దేవర తర్వాత ఎన్టీఆర్ని టచ్ చేసే మొగోళ్లేడంటూ కొరటాల శివ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దేవర సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే pan India cinema, Koratala direction, అలాగే అనిరుద్ మ్యూజిక్, ఇప్పటికే రిలీజ్ అయినటువంటి ఫస్ట్ లుక్ పిచ్చెక్కిచ్చింది. టీజర్ అయితే అంతకు మించినట్టుగా ఉంది. అందుకే దేవర సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్ని టచ్ చేస్తే మాత్రం భయపడాల్సిందే అని కొరటాల చెప్తున్నాడు. సో మొత్తానికి కొరటాల ఆచార్యతో ఫ్లాప్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడోనని అందరూ తెగ టెన్షన్ పడిపోయారు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తారనే నమ్మకం అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో సైతం మరి ఖచ్చితంగా విజయం సాధించి తీరుతారని అందరూ కూడా ఎంతో చెప్తున్నట్టుగా సమాచారం. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని టచ్ చేయాలంటే ఆడికి ఒక ధైర్యం కావాలి అంటూ చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం భారీ విజయం సాధిస్తారని ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే వైరల్ అవుతోంది. ఏది ఏమైనా ప్రేక్షకులు సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ ఎలాగైతే విజయం సాధిస్తారో ఇప్పుడు ఖచ్చితంగా జనసేనకి, తెలుగుదేశంకి, టీడీపీ మరి మంచి సంబంధం ఉన్న నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ ప్రచారం చేస్తారనేమని అందరూ ఎదురు చూశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ కాన్సన్ట్రేషన్ అంతా ప్రస్తుతం దేవర మీదే ఉంది. కాబట్టి RRRతో వచ్చినటువంటి గోల్డెన్ గ్లోబ్ అవార్డుకి, అంతేకాకుండా ఆయనకి సంబంధించిన ఆస్కార్కి సంబంధించిన నామినేషన్స్ వరకు వెళ్ళడం ఈరోజు ఆయన స్థాయిని అయితే ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళింది. కాబట్టి అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఆనందంగా అయితే చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. అందుకే ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో సందడి చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా తర్వాత గ్లోబల్ స్థాయిని దాటిపోయి ఖచ్చితంగా ఆయన వరల్డ్ వైడ్గా మరింత పేరు సంపాదిస్తారని తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఇప్పుడు young tiger NTR Devara cinema record కోసం ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.